హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది నేనైతే లాస్ట్ వీక్ ఊరికి వెళ్ళాను కదా, అప్పటి వీడియో అండి. నేను ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు ఇలా ఇంట్లో దేవుణ్ణి చేసుకొని మళ్ళీ వేములవాడ, కొండగట్టు, మేడారం ఇవన్నీ తిరిగి, మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ ఉండే అది కూడా చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఇంకా హైదరాబాద్కి వచ్చేసరికి అయితే నాకు వాయిస్ చాలా ఇబ్బంది అయింది. వాటర్ మారుతూ ఉంటాయి కదా, అలానే వెదర్ కూడా మారింది కాబట్టి చాలా ఇబ్బందిగా అనిపించింది. నేను అసలు ఊళ్ళో ఒకరోజు ఏం చేశాను అనేది చూసేయండి. విలేజ్కి వెళ్తే అది ఏ రోజైనా కూడా కంపల్సరీ 4, 4:30 వరకు అయితే లేస్తానండి. ఇంకా మా అత్తమ్మ అయితే బయట పనులు చేస్తుంది. మీరు చూస్తూ ఉండొచ్చు, 6:16 అవుతుంది టైము. అప్పటికి మాకు ఇంట్లో ఇల్లు కడగడం కానివ్వండి, కడపలు అలా ముగ్గు అని బయట అన్నీ అయిపోయాయి. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత స్టవ్ మీద పాలు పెట్టేసి అయితే ఈ వీడియోస్ అలా షూట్ చేసుకున్నాను. ఇంకా వర్క్ చేస్తూ షూట్ చేయడం అయితే నాకు చాలా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదేమో అన్నట్టు అనిపిస్తుంది. నేను అందుకే ఫాస్ట్ ఫాస్ట్ వర్క్ చేసుకున్నాను. ఇంకా ఇల్లు కడిగేటప్పుడు కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అంత ఎర్లీగా ఇంకా చీకటి చీకటిగా ఉండే అవన్నీ కూడా నాకు వీడియోస్ కష్టంగా అనిపించింది. ఇప్పుడు 6:30, 7 వరకు అయినా కూడా ఇంకా చీకటిగానే ఉంది. ఇంకా ఈ దేవుణ్ణి చేద్దామని అయితే మా వారు ఇంకా గొర్రెని తీసుకురావడానికి వెళ్ళారు మార్నింగే. గొర్రెని కట్ చేయడానికి ఎలా అయినా టైం పడుతుంది కదా, ఆ లోపు ఇంకా పిల్లలకు ఆకలేస్తుందేమో, వాళ్ళు ఆకలికి ఆగలేరు కదా అన్నట్టయితే ఇంకా స్నానాలు చేపించి వెంటనే ఈ చిక్కుడుకాయ కట్ చేసుకొని ఆ పిల్లలకి పాలు పోసి చిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇంకా ఇది పచ్చి పులుసు, పప్పు అయితే కుక్కర్లో ఉంది, రైస్ కూడా పెట్టేశాను. మేమైతే ఇంకా దేవుణ్ణి చేసే వరకు ఫాస్టింగే ఉండాలి, తినొద్దు. ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. అన్ని వంటలు అయిపోయిన తర్వాత ఇంకా నేను పిల్లలు మిల్క్ ఇప్పుడే తాగారు కదా, ఇప్పుడే ఇంకా రైస్ కూడా పెట్టాను అన్నట్టు. విలేజ్కి వెళ్తే రైసే తింటామండి ఎప్పుడు. ఇంకా 9:30, 11 ఆ లోపు తినేస్తాము, 11 వరకు. ఇంకా లంచ్కి అసలు కరెక్ట్ టైం అయితే కుదరదు, అంత ఎర్లీగా రైస్ తినాలంటే తినలేం కదా. ఆ తర్వాత మా దర్వాజాకి అయితే ఇంకా ఫ్లవర్స్ కరెక్ట్గా డిజైన్ బాగాలేదు అన్నట్టయితే నేను ఇలా డిజైన్ చేంజ్ చేశాను. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా, వర్క్స్ కూడా అన్నీ దగ్గర పడ్డాయి అన్నట్టయితే ఇంకా ఇలా అయితే సెట్ చేశాను. ఆ తర్వాత దేవుడికి ఆల్రెడీ మార్నింగే పూజ చేసింది మా అత్తమ్మ. ఇంకా దేవుడికి మామిడాకులు పెడదామన్నట్టయితే ఒకటి దారం అలా అరేంజ్ చేసి ఇంకా మామిడాకులు అరేంజ్ చేశాను. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయింది. ఆ మార్నింగ్ పూజ టైంలో నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే పిల్లల స్నానాలని, నేను స్నానం చేయడం అని, రెడీ అవ్వడం అని, టెంపుల్కి వెళ్ళి రావడం అలాంటివి ఉండే. కానీ నేను టెంపుల్కి కొంచెం మధ్యాహ్నం టైంలో అంటే దేవుని చేసే ముందు వెళ్ళొద్దాం అన్నట్టు ఆగినాము. ఇంకా 11 దాటిందంటే ఆకలి స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో నేను ముందు రోజు నైట్ అటుకులు ఫ్రై చేసి పెట్టాను, అది తినేసాము. ఇంకా తర్వాత టీ తాగినాము. మళ్ళీ ఆకలి ఆకలిగా అనిపిస్తుంది ఎలా అయినా, ఫాస్టింగ్ అన్నప్పుడు ఇంకెక్కువ అనిపిస్తుంది అనుకోండి. ఆ తర్వాత టీ పెట్టేసి మంచిగా మరిగిన తర్వాత అత్తమ్మకి, నాకు, మా ఆయనకైతే ఇంకా ముగ్గురికి టీ పోసాను. టీ తాగిన వెంటనే మళ్ళీ ఏదో ఒక వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అసలు డే అంతా rest లేకుండా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ పూజ కోసం ఏమేం పడతాయి, ఏమేం కావాలి అన్నట్టయితే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామండి. అయితే మేము చేయాలనుకున్న దేవుడు ఏంటి అని అంటే బద్దిపోచమ్మ ఒకటి, సమ్మక్కని, మళ్ళీ అలానే శావతిద్దామని అనుకున్నాము. రాజరాజేశ్వర స్వామికి ఇంట్లో శావతిస్తారు కదా, అది యాక్చువల్గా మా ఫ్యామిలీలో అది ఎవరికి లేదు. కానీ ఇక కొన్ని రీజన్స్ వల్ల అది చేయాల్సి వచ్చింది, అప్పుడు తప్పట్లేదు. కానీ ఈసారి మాత్రం మేము అన్నీ రెడీ చేసుకొని పనంతా చేసుకొని 3 దాకా వెయిట్ చేస్తే జంగమయ్య గారు రాలేదండి. ఇంకా అలాంటప్పుడు మనం ఏం చేయలేము, అది వేరే వాళ్ళు చేసేది కూడా కాదు కదా. సో ఇంకా దేవుడికి ఇట్లా అదే డబ్బులు శావతీస్తాం అలా అనేసి వేములవాడలో శావతీద్దామని మొక్కేసుకొని ఇంకా ఊరుకున్నాము. ఇంకా నేను అన్నీ మార్నింగ్ వండిన కర్రీస్, పప్పు, చారు, చిక్కుడుకాయ ఇవన్నీ డిష్ అవుట్ చేసేసుకొని ఇంకా బౌల్ అయితే మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి ఒకరం తోముతుంటే ఒకరం కడిగేసాము. ఆ తర్వాత ఇంకా జంగమయ్య గారు ఎలా అయినా రానన్నాడు కాబట్టి ఇంకా శివుడికి అలా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి పక్కన పెట్టాము డబ్బులు కూడా. ఆ తర్వాత బద్దిపోచమ్మ కోసం అయితే బోనం వండుతున్నానండి. ఇంకా స్నానం చేసిన తర్వాత యాక్చువల్గా ఈ అయ్యగారు రాను అని ముందే చెప్పి ఉంటే మాకు మార్నింగ్ ఈ పనులన్నీ అయిపోయేవి. మేము అతని కోసం వెయిట్ చేస్తూ అసలు అలా చాలా టైం గడిచిపోయింది. ఇంకా అమ్మవారి కోసం అయితే కళ్ళు పక్కన తీసామండి. ఇంకా స్వీట్ ఉంది కాబట్టి మా పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తాగారు. ఇది బోనంకి కట్టడానికి వేపతో మాల చేస్తున్నాను. నాకు ఇది చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంకా అది గంజుకి సరిపోతుందా లేదా అని ఒకసారి మా అత్తమ్మని అడగమని పాపనైతే పంపించాను. ఆ తర్వాత చబ్బీకి కళ్ళు కావాలి కళ్ళు కావాలి అనేసి ఒక బాటిల్, గ్లాసు, కొంచెం షుగర్ కూడా తీసుకొని వచ్చింది. మీలో ఎంతమందికి తెలుసు కళ్ళులో షుగర్ వేసుకొని తాగుతారని? ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా పుల్లగా ఉన్నప్పుడు కూడా కళ్ళులో షుగర్ వేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మా చబ్బీ అలానే అలవాటు అయిందన్నమాట. ఆ చిన్నోడైతే ఎలా ఉన్నా తాగేస్తాడు ఇంకా స్టఫ్ ఉంటే. ఇంకా చబ్బీ మాత్రం అలా షుగర్ వేయడం వల్లనే అలవాటు అయింది. ఆ తర్వాత ఇలా మొత్తం కింద కడిగి ముగ్గు వేసి దాని మీద ఒక పీట వేసి పీటని కూడా కడుక్కొని ఇలా ముగ్గు పెట్టుకొని దాని మీద బోనం పెట్టి ఆ బోనం పైన అయితే ఇలా ఒక చిప్పలో వత్తి వేసి ఆయిల్ పోసి దీపం పెడతారు. ఇంకా అమ్మవారికి చీర కానీ ఇలా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, కానీ బంతిపోచమ్మ అమ్మవారు కాబట్టి మన ఏజ్ వాళ్ళు అయితే కట్టుకోరండి, పెద్దవాళ్ళకే ఇస్తే బెటర్ అని నా ఫీల్. ఇంకా కళ్ళు శాఖ, బెల్లం శాఖ అలా అన్నీ రెడీ చేసుకొని గొర్రెకి ఇలా బొట్టు పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరము మొక్కుకొని ఇంకా జడతకు ఇవ్వడానికైతే రెడీ చేస్తారండి. జడతీస్తేనే కోస్తారు కదా. ఇంకా మా పిల్లలైతే మంచిగా మొక్కేసుకున్నారు. చబ్బీకి చాలా భయం గొర్రె కానీ మేక కానీ ఇలాంటివి అంటే. ఇంకా చిన్నోడైతే పర్ఫెక్ట్గా మొక్కేసుకుంటాడు.
ఆ తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళం అందరం మొక్కి ఆ తర్వాత కళ్ళు పోస్తే ఇంకా జడత అయితే ఇచ్చింది ఫాస్ట్గానే. చాలాసేపటి వరకు ఇటు అటు చూసింది, అసలు ఏంటి ఇలా చేస్తుంది, ఇస్తుందా ఇవ్వదా అన్నట్టయితే నేను కొంచెం భయపడ్డాను. అంటే ఏమవుతుందో ఇవాళ అసలే మళ్ళీ అయ్యగారు కూడా కొంచెం డిసప్పాయింట్ చేసిండు కదా, ఇదేమవుతుందో అన్నట్టయితే అనుకున్నాను. కానీ పర్ఫెక్ట్గా వెంటనే ఇచ్చేసింది, ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. ఇంకా అది కదలడానికి అయితే మేము వేసిన మాల కూడా ఇట్లా ఊపేసుకుంది. ఆ తర్వాత జడితిచ్చిన వెంటనే చూడండి అసలు విత్ ఇన్ సెకండ్స్లో దాన్ని అంతే బయటికి తీసుకెళ్ళి ఫాస్ట్గా కట్ చేసేసారు. ఇంకా మళ్ళీ ఒక్కొక్క పని ఒక్కొక్క పని, మళ్ళీ ఈవినింగ్ అయితే ఈ వంటల పనులని ఇలా బిజీ అయిపోయాము. డే అంతా అలా రెస్ట్ లేకుండా అయిపోయింది. సాయంత్రం కూడా ఇవన్నీ పనులు అయిపోయేసరికి మాకు 9 to 10 అట్లా అయిపోయింది. అంటే అందరినీ పిలిచి మళ్ళీ భోజనాలు కూడా పెట్టాలి కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని అలా పడుకునేసరికి అయితే మాకు చాలా లేట్ అయింది. నేను దాదాపు ఇలా ఏదైనా నెక్స్ట్ డే ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అని అంటే బట్టలు కానివ్వండి, బోళ్ళు కానివ్వండి, అలా నేను నైటే అన్నీ క్లీన్ చేసుకొని పడుకుంటాను. ఇంకా బంతిపోచమ్మని చేయడం అయిపోగానే ఊళ్ళో పోచమ్మ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఉల్లిగడ్డలు పువ్వులు అలాంటివి పెట్టి అక్కడ ఒక దీపం పెట్టేసి అయితే వచ్చేసామండి. కళ్ళు శాఖ బెల్లం శాఖ కూడా నేను లాస్ట్ టైం మొక్కుకున్నాను. ఇంకా అవన్నీ సమర్పించుకొని ఇంటికి వచ్చేసి సమ్మక్కని చేయడం అయితే స్టార్ట్ చేసాము. సమ్మక్క అమ్మవారిని చేయడానికి ముందు ఇంకా పిల్లలకైతే అమ్మ మొక్కుకుందన్నమాట, ఎత్తు బెల్లం ఇస్తా అన్నట్టు. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇవ్వడం ఎందుకు, ఇక్కడ ఇచ్చేద్దాం, ఎలా అయినా మేడారం పోతున్నాం కదా అన్నట్టయితే ఇక్కడే పిల్లలకి హాఫ్ షుగర్ హాఫ్ బెల్లం అలా తీసుకున్నాము. ఇంకా అమ్మవారికి సమ్మక్కకి 11 అలా మనకు తోచినంత 11, 21, 51 అలా సమ్మక్కకి సారక్కకి సమానంగా పెడతారండి. ఇంకా ఎత్తు బెల్లం పిల్లలకే కాబట్టి అమ్మవారి ముందు ఇలా బెల్లం షుగర్ మనం తీసుకున్నవి ఉంచి మనం కానుకలు కూడా అక్కడ పెట్టేసి ఆ పిల్లలతో మొక్కిపించి ఇంకా కోడిని కూడా మొక్కేసి చాకలతనికే ఇచ్చేసామండి కట్ చేయమని. ఇంకా మేము కోడిని అలా తీసుకెళ్ళేసరికి అతను ఆల్రెడీ తల కాళ్ళు సపరేట్ చేసి ఇచ్చారు. అవైతే కాల్చుకుంటూ ఆయన పొయ్యి దగ్గర కూర్చున్నారు. ఆ తర్వాత ఇంకా సాల్ట్ కానివ్వండి, కారము, పసుపు అలాంటి మసాలాస్ అన్నీ వీళ్ళే పట్టించారు. ఎందుకంటే నేను పిల్లలకి సాయంత్రం టైం కానివ్వండి, లేదంటే ఏదో ఒకటి మూతి తుడవడము ముక్కు తుడవడము ఉంటాయి కదా, అలా పిల్లలకి ఏదో ఎక్కడైనా టచ్ అయినా కూడా మండుతుంది అన్నట్టు వాళ్ళనే కలపమని చెప్పాను నేను. దాదాపు వంటలు అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వంటలు కానివ్వండి, బోలు తోమడం కానివ్వండి, బట్టలు పిండడం కానివ్వండి, ఇంకా మార్నింగ్ టైం ఊడ్చడం ఒకటే నేను ఇన్వాల్వ్ అవ్వను. ఆ ముగ్గులు కూడా నాకు మార్నింగ్ టైం ముగ్గులు వేయడం చాలా ఇష్టం, దాదాపు వేస్తూ ఉంటాను నేను ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇవన్నీ దాదాపు నేనే చేస్తానండి. ఇలాంటి టైంలో కూడా ఇంత వంటనా అంత వంటనా అన్నట్టయితే నేను అంత సఫర్ అవ్వను, దాదాపు ఇంట్రెస్టింగ్గా చేస్తాను నేను ఇవి.
సాయంత్రం టైంలో ఊడవడం కానివ్వండి, బోళ్ళు కానివ్వండి, టీలు పెట్టడము, ఇలా వంటలు ఏదైనా చేయడము, అలా మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఇప్పుడు ఏదో పిండి కలిపినాం, నార్మల్గా చపాతీ చేయాలంటే మా అత్తమ్మ హెల్ప్ తీసుకోవాల్సిందే నేను. ఒకవేళ పిండి కలపడం, చపాతీ చేయడం, కాల్వడం అలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చపాతీకి మాత్రం మా అత్తమ్మ హెల్ప్ తీసుకుంటాను. కొన్ని కొన్ని ఇప్పుడు నేను వీడియోస్ కోసం మా అత్తమ్మని చేపిస్తూ చేయడం అయితే తప్పట్లేదు, ఎందుకంటే నేనే చేస్తూ నేను వీడియో తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అలానే చేసి అక్కడ అలానే చేసి
నేను ఒక్కదాన్నే చేయడం కష్టం అనే పనులు మాత్రమే మా అత్తమ్మని ఇన్వాల్వ్ చేస్తానంతే. దాదాపు నేను ఏదైనా చేయడానికి అన్నీ ఇష్టపడుతూనే ఉంటాను
లేను కదా. ఇంకా పోపు అయితే వేసేసాను. మటన్ పోపు వేసి ఇంకా ఫ్రై అయ్యేంత వరకు అయితే నేను మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఇంకా మూత పెట్టేసి మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఇన్వైట్ చేయడానికైతే వెళ్ళాను. అందరికీ రండి అని చెప్పి రావాలి కదా. ఇంకా చిన్న అత్తమ్మ వాళ్ళు, పెద్ద అత్తమ్మ వాళ్ళు అలా అయితే చెప్పడానికి వెళ్ళాను. మా మామయ్య వాళ్ళకి మాత్రం మా ఆయననే చెప్పుకున్నారు. ఇంకా నేను ఇలా పోపు వేసి మా అత్తమ్మ వాళ్ళకి చెప్పి వచ్చేలోపు మా ఆయన అయితే ఆల్రెడీ వాటర్ కూడా పోసేశారు. మధ్య మధ్యలో కలుపుతున్నా నేను, ఎందుకంటే నాకు ఆ పొయ్యి మంట కదా, కరెక్ట్గా తక్కువ మండుతుందా ఎక్కువ మండుతుందా అన్నట్టు ఈ గిన్నెని చూస్తే అర్థం కాదు. మన స్టవ్ అయితే అర్థమైపోయినట్టు ఇది అర్థం కాదు కదా. నేను నార్మల్గా మంట పెట్టినప్పుడు మండితే ఎక్కువైనా మండుతుంది, లేదంటే తక్కువైనా మండుతుంది. నాకు అది పొయ్యితో ఒక పెట్టడం రాదేమో నాకు అన్నట్టయితే నేను కొంచెం నార్మల్గా జాగ్రత్తగా జాగ్రత్తగానే ఊరికే కలుపుతూ కలుపుతూనే ఫ్రై చేశాను. పోపు ఫ్రై అవ్వడానికి కానీ మటన్ ఫ్రై అవ్వడానికి కానీ కొంచెం టైం అయితే పడుతుంది కదా. అలా నేనైతే కూర్చొని వీడియో తీస్తూ అయితే కలుపుకోగలిగాను. ఇంకా తలకాయ కర్రీ కానివ్వండి, చికెన్ కానివ్వండి, పేగులు కానివ్వండి, అదైతే నేను కరెక్ట్గా ఏమేమి వేసాను ఏం తీసాను అనేది అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా నేను ఇలా మటన్ ఫ్రై అయ్యేంత వరకు ఇంకా వదిలేసి మా అత్తమ్మ వాళ్ళని పిలిచి వచ్చేసరికి ఇగో మా ఆయన వాటర్ అయితే పోసేసాడు. ఇంకా ఆలోపు నేను ఏం చేశానంటే మా అత్తమ్మ వాళ్ళని పిలిచి వచ్చిన తర్వాత ఇంకా నేను ఫోన్ కూడా టచ్ చేయలేదు, ఎందుకంటే ఫస్ట్ పని అవ్వాలి, మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది కదా, ఆల్రెడీ 4 దాటింది అన్నట్టయితే ఆగమాగం నేను ఇంకా మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోతే బాగుంటుంది అన్నట్టు. ఇంకా ఫైనల్గా అన్ని కర్రీస్లో సాల్ట్ కానివ్వండి, మసాలా పౌడర్ కానివ్వండి, అన్ని కర్రీస్లో మా వారే యాడ్ చేశారు. ఇంకా ఆ తర్వాత కర్రీ దించిన వెంటనే మళ్ళీ రైస్కి అయితే ఎసరు పెట్టేశామండి. మళ్ళీ రైస్ లేట్ అవుతుంది, వేడివేడిగా కూడా తినలేరు అన్నట్టు. ఇంకా చికెన్ రెడీ అయిపోయింది, తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇంకా విజిల్స్ వస్తే అయిపోయినట్టే కదా. అలా అయితే మొత్తానికి ఆ రోజైతే గడిచిపోయిందండి. రైస్ కూడా ఇంకా ఉడకడం స్టార్ట్ అయ్యింది కాబట్టి అది కూడా అయిపోయినట్టే. ఇవన్నీ అయిపోయిన తర్వాత రైస్ దించిన తర్వాత ఇంకా పొయ్యి మీద అయితే ఇలా పేగులు ఫ్రై చేశాను నేనే. ఇంకా ఈ ఆయిల్ అంతా ఫ్రై అవుతుంటే లాగుతుంది కదా, ఫైనల్గా అయితే అది కూడా అయిపోయినట్టే.
ఆ తర్వాత ఇంకా మా చిన్న మామయ్య వాళ్ళు కానివ్వండి, ఇంకా నియర్ అండ్ డియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిచేసి భోజనాలు అయితే అయిపోయాయి. ఫైనల్గా పిల్లలకి పెట్టేశాము. ఆ తర్వాత మేము తినేసి అన్నీ క్లీన్ చేసుకొని పడుకునేసరికి అయితే 11, 11:30 ఈజీగా అయిపోయిందండి. నిద్ర అస్సలు సరిపోలేదు. బ్యాక్గ్రౌండ్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే మాత్రం ఇగ్నోర్ చేయండి. Thanks for watching. Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. Keep watching. Bye bye.